బైచిగిరి గ్రామంలో సూపర్ 6 పథకాలపై విస్తృతంగా ప్రచారం. ఆదోని మండల పరిధిలోని బైచిగిరి గ్రామంలో మాజీ శాసనసభ్యులు మరియు ఆదోని నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ కొంకా మీనాక్షి నాయుడు ఆదేశాల మేరకు మాజీ సర్పంచ్ ధనసింగ్ ఆధ్వర్యంలో నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టిన శంఖారావం సూపర్ 6 పథకాలను ప్రజలకు అవగాహన కల్పించే విధంగా ఇంటింటికి తిరుగుతూ కరపత్రాలను అందజేయడం జరిగింది. ఈ సందర్భంగా మాజీ సర్పంచ్ ధనుసింగ్ మరియు టీడీపీ సీనియర్ నాయకులు పలువురు మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వంలో అభివృద్ధి కుంటుపడిందని, నిత్యావసర సరుకుల్లో ఏ వస్తువు కొనాలన్నా అగ్గిలా మండిపోతున్నాయని, మధ్యతరగతి కుటుంబాలు ఈ ప్రభుత్వంలో జీవనం కొనసాగించాలంటే తీవ్ర కష్టాలు ఎదుర్కోవాల్సి వస్తుందని అన్నారు. అభివృద్ధి వైపు కన్నెత్తి చూడలేదని, ప్రస్తుతం వేసవి కాలం కావడంతో ఆదోని నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో త్రాగునీరు లేక తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ గ్రామాల్లో ప్రత్యామ్నాయ ఏర్పాట్లు ఎక్కడా చేయలేదని, కనీసం తాగునీరు కూడా అందించలేని ప్రభుత్వం వైసీపీ ప్రభుత్వం అని అన్నారు. ఏ గ్రామంలో చూసినా జగనన్న కాలనీ అని చెప్పుకోవడానికి మాత్రమే కానీ ఇప్పటి వరకు ఎవరూ కూడా ఆ కాలనీలలోని కుటుంబాలు చేరిన దాఖలాలు లేవని, కనీసం నిర్మాణం కూడా జరగలేని జగనన్న కాలనీలో ఇండ్లు రిజిస్ట్రేషన్లు చేసి ప్రజల్ని మభ్యపెడుతున్నారని అన్నారు. వైసీపీ ప్రభుత్వానికి కాలం దగ్గర పడిందని, రాబోయే 2024 ఎన్నికల్లో ప్రజలు ఓటుతో బుద్ధి చెప్పి వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి సాగనంపుతున్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్రామ టీడీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఈరోజు మన బైచిగేరి గ్రామంలో మన మాజీ శాసనసభ్యులు మరియు ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ కొంక మీనాక్షి నాయుడు అన్నగారి ఆదేశాల మేరకు ఈరోజు మన బైచిగేరి గ్రామంలో నారా చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టిన భవిష్యత్తుకు గ్యారంటీ సూపర్ 6 పథకాల గురించి మన బైచిగేరి గ్రామ ప్రజలకు అందరికీ అవగాహన కల్పించే విధంగా ప్రతి ఇంటికి కరపత్రాలను అందజేయడం జరిగింది. అదేవిధంగా మన భవిష్యత్తులో మన మీనాక్షి నాయుడు అన్నగారి ఆదేశాలతో మన ఊరిని ఎంతో డెవలప్ చేసుకోవడం జరిగింది. ఎన్నో ఫండ్స్ తీసుకొని వచ్చి మన గ్రామానికి సీసీ రోడ్లు అయితేనేమి, వీధి దీపాలు అయితేనేమి, డ్రైనేజ్ కాలువలు అయితేనేమి, మన ఇంతకుముందు మన ఊర్లో నీటి సమస్య చాలా ఎక్కువగా ఉండేది. మన మీనాక్షి నాయుడు అన్నగారి ఆదేశాలతో ఆయనని మనము రిక్వెస్ట్ చేసుకొని ఎన్నో పనులు చేసుకోవడం జరిగింది. అదేవిధంగా మన మీనాక్షి వచ్చేది మన టీడీపీ మీనాక్షి నాయుడు అన్నగారికే టికెట్. ఖచ్చితంగా మనము ఆయన రుణం తెంచుకోవాలని, ఆయన రుణం తీర్చుకోవాలి. మనం ప్రతి ఒక్కరూ మన బైచిగేరి తరపున భారీ మెజార్టీ అందించి మనము ఎన్నో నిధులు తెచ్చుకొని మరి ఇంత డెవలప్మెంట్తో ముందుకు పోవాలని మన టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు ప్రతి ఒక్కరూ కృషి చేసి ప్రతి ఒక్కరూ ఎలాంటి విభేదాలు, ఎలాంటి ఇది పెట్టుకోకుండా ప్రతి ఒక్కరు కష్టపడి ప్రతి ఒక్కరు లబ్ధి పొందే విధంగా రేపు పొద్దున కష్టపడతామని, ప్రతి ఒక్కరికి లబ్ధి చేకూరుస్తామని ఈ ఈ ఈ సందేశంలో తెలియజేస్తున్నాము. నా పేరు బైచిగేరి హనుమాన్ సింగ్. మన టీడీపీ నాయకులు అందరి ఆధ్వర్యంలో చేయడం జరిగింది.